రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితులు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఓవైపు తీవ్రమైన ఎండతో ప్రజలు అల్లాడుతుంటే మరోవైపు అకాల వర్షాలు కలవరపెడుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలంలో కురిసిన వడగండ్ల వాన రైతులను నష్టాల్లోకి నెట్టింది. శనివారం సాయంత్రం వడగళ్లతో కూడిన వర్షం కురవడంతో చేతికందిన పంటలు దెబ్బతిన్నాయి. ఈదురుగాలుల ప్రభావంతో కోతకొచ్చిన మొక్కజొన్న, చిక్కుడు పంటలు నేలకొరిగాయి. అకాల వర్షంతో నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
అవి పడే ఏంటివి వడగళ్ళు పడినాయి. వడగళ్ళు పడితే నోటికొచ్చిన పంట ఆడ అప్పు చేసినాను. రెయ్యం పగులు జింకలకు ఒక పక్క, ఎండలు పక్క ఉన్నాయి. నిన్న అకస్మాత్తుగా పడిపోయినాయి. వడగళ్ళు పడిపోతే పంట అంతా నాశనం అయింది, ధ్వంసం అయిపోయింది. ఈ రేట్లలో కూడా నలభై యాభై నడుస్తూ ఉన్నాయి. ఇది దీని మీద ఆధారపడినాను. ఇప్పుడు ఏమి లేకుండా అయిపోయింది.
మూడు ఎకరాలు మొక్కజొన్న వేసినాను. మూడు ఎకరాలకు యాభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఈ అకాల వర్షం వల్ల నా పంట నష్టపోయింది. నా పంటకు ఏదన్నా కానీ ప్రభుత్వ వారు ఏదన్నా సహాయం చేయాలని కోరుతున్నాను.